సాయి ఏయ్ సాయి ఓ బాబా అయినేంటో.
ఏమోరా
ఓ
కొబ్బరి నీళ్ళ లెక్క ఉన్నాయి అసలు. కొబ్బరి నీళ్ళ కంటే ఏ మంచిగా ఉన్నాయి వాటర్.
హలో
బాగున్నాయి అని చెప్పగానే వస్తూనే ఉండే, ఇంత దూరం ఉన్నా కానీ. కాలికి.
Hi friends, welcome back to my YouTube channel. Srikanth, ఏడిపోతున్నాం మనం ఇప్పుడు?
ఈ రోజు మనం ముంజకాయల కోసం వెళ్తున్నామండి. లాస్ట్ ఇయర్ తినలేదు కాబట్టి ఈ ఇయర్ మార్నింగ్ పోతే మంచిగా ఉంటుందని వెళ్తున్నాం.
చెట్టు ఎక్కుతున్నావా?
ఏ కొత్తగా పెట్టకు, అవి కాలు
ఇరిగిపోతాయా?
మరి ఇదో.
అరే పట్టు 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 మీద. ఒరే ఇంకా పైకి ఎక్కాలంటే ఇవన్నీ కంపమాడలు లెక్క పైన గిన్నె ఉన్నాయి కదా.
ఇడు చెట్టు ఎక్కువ చెట్టు ఎక్కిండు. ఎందుకు ఎక్కినావురా? చెట్టు ఎక్కుతో లెక్క వచ్చి ఎక్కిండు, సగం దూరం ఎక్కి దిగుతుడు.
చెప్పులు వేసుకోపోయి నేను చెప్తా.
నా కాలు నొప్పి లేస్తుందిరా.
ఆగురా.
కాలికి
కాదు,
దగ్గర పట్టుకురే.
ఒక నిమిషం కాలు అయితే
ఆగురా ఆగురా.
ఈ చెప్పు వేసుకో ఫస్ట్. పైకి లేపు, కాలు పైకి లేపు.
ఇరిగిపోయిరా బాబా శ్రీకాంత్ బాయ్, మధ్యలోనే ఇరిగిపోయి దిగబోతుడు.
దిగు ఇప్పుడు దిగు.
దిగే నువ్వు ఇవాళ కాదు కానీ.
కింద పడుతుంది, దిగరా.
ఏమైంది శ్రీకాంత్?
నాకు ఆ చెప్పులు.
శ్రీకాంత్
ఏ ఆడా
ఏ కానీ ఈడ ఇట్లా గిట్లుంటే పైకి ఎట్లా పోతారానా?
అది కజారే ఎక్కుతావా సాయి?
అరే నీ చెప్పులు.
ఏమైంది శ్రీకాంత్, మధ్యలో దిగినావు?
ఏ గీడంగా గీ లేకపోతే గీ కంప చెట్టు గీ తీసేసేరి. ఇట్లా ఈడంగా అయితే చక్కగా ఉంది బాట.
ఎప్పుడైనా ఎక్కని ఎక్కడ మళ్ళీ వస్తారు ఆడ గాడి పోయి.
ఈయనంత వరకు ఎక్కుతాడు మరి.
ఏ ఎక్కుతాడు బే సాయి, పైకి ఎక్కి ఇటు తిరుగు, ఇటు రొటేట్ గా.
ఏ సాయి ఏదో అన్నమాన ఎక్కువ అబ్బో చెప్తున్నారు.
ఈ కంపమాడ కొట్టేసి ఏమైందిరా పకాసిగా?
ఎక్కిన పోతావు చెప్తుంది చూడు ఇప్పుడు.
ఏమైంది శ్రీకాంత్ మధ్యలో దిగినావు?
జాగ్రత్త, కొస్తా పెట్ట కాలు అసలు.
ఏ మొత్తం ముళ్ళు గుచ్చుకుంటే చాలా రోజులు అవుతుంది కదా చెట్టు ఎక్కక, కొంచెం ఇబ్బంది అవుతుంది అది ఎక్కితే.
అది ఇది ఎక్కా
ఏ ఇంతకుముందుకు ఎక్కేదిరా. ఏ మనోడు ఎక్కుతాడు రా.
నేనే నమ్మట ఇలాంటి
ప్రాకి నిమ్మ.
వానికి అది చెప్పాను.
ఏ కత్తి హీరో ఇప్పుడే మళ్ళీ పైకి పోయినాక ఎట్టిస్తావురా?
నువ్వు అడుగుందా? అవును సాయి
సాయి ఆవురా, ఈ కత్తి పైకి తీసుకో.
బాబాన్న, ఈ సంవత్సరం తిన్నావు ముంజకాయలు?
లేదురా, ఫస్ట్ టైం మీరు తెంపితే తిందామని చూస్తున్నా.
ఇదే ఫస్ట్ టైమా?
మా తెలియదు ఏగిపోతాడు.
సాయి ఈ కత్తి
ఈడంగరా
ఈడంగా వచ్చి ఎట్లా ఇస్తారా? ఓరే కోసుకుంటారా?
మంచిగా మంచిగా నువ్వు
ఆడు ఇంతమంది యుద్ధాలు చేస్తే కాడ కత్తులు నూరేది.
బాబాన్న, ఈయన ఎక్కేటోళ్ళు లెక్క పెద్ద ఎక్కిండు, ఎందుకు మధ్యలో దిగినంటే?
ఇంకెక్కరాదు.
అసలు నేను కూడా ఈడు ఎప్పటి నుంచి ఎక్కడ ట్రై నేర్చుకుంటూ నాకు కూడా తెలియదు.
ఎక్కుతుంది అనుకున్నాడు కానీ ఎక్కడికి పోయాడు.
సడన్గా ఎక్కుతుంటే అబ్బా భలే ఎక్కుతున్నాను నేను అనుకున్నా. మధ్యలో పోయినాక అమ్మో అయ్యి అంటుండే వీడు.
ఎక్కుతాడు అనుకున్నావు నువ్వు మొత్తం పైకి? సాయి గ్రేట్ అన్న, సాయి గారు ఎక్కేసిండు.
అవును.
కాదు సాయి గారు గ్రేటే కానీ నువ్వు ఎప్పుడైనా ఇంతే ఉంటుంది నీది. ఆడ పోయినసారేమో అది ఉంటుంది కదా కొడవలి, ఒక చెట్టు మీద పోయింది అది కట్ట కడితే.
యాక్చువల్లీ ఎక్కుతాడు అనుకున్నా నేను.
పోయినసారి లేట్ అయింది.
మంచిగా అయిన కాయలే కొట్టు, చిన్న చిన్న వద్దు అయ్యి. ఎందుకు కొబ్బరి బొండాలు మొన్న ఆ చెట్టుకున్నాయి అన్ని తిన్నాం. చాలా వరకు వీడే ఇంటికి తీసుకోలేదు.
సాయి జాగ్రత్త, కొట్ట కొట్ట కట్ అంటే కట్ చేసినట్టు చెయ్యి. కొడవలిరా, మరి కొడవలు తెచ్చి బండ్లు పెడుతున్నదిరా. ఎక్కువ అనుకున్నా నేను. ఎయ్యరా సాయి మెల్లగా. బాబా అయినా ఏంటో అయ్యి?
ఏమోరా అయ్యి
ఓ లేతోనే ఉండొచ్చు, అవి చిన్న ఉన్నప్పుడు తినాలి బాగుంటాయి. ఏదైనా ఒకటి చూడు బాబన్న, అయినేమో మంచిగా పోయి తిని తిని బాబా, నువ్వే తిను. తిన్నాను టేస్ట్ ఎట్లనే
బాబా మస్తుందిరా.
అయినట్టేగా. మో కోస్తుండ అయ్యో తుస్సు.
ఇప్పుడే లేతగా ఉన్నాయి.
ఇట్లా ఇట్లా అంటే తిన బాగుంటాయి. సాయి ఏయ్ సాయి మెల్లగా. ఓ ఓ my God, ఒకటే కొట్టినారా? చోటే వాళ్ళ రే బాయ్. అరే యువతలు రెండు కొట్టేసాయి. సాయి బాగానే ఎక్కినావరా చెట్టు. ఎక్కడ
వేరే చెట్టు ఉంది చూడనీ
సాయి గారు రాకపోతే ఇప్పుడు మన పంచ వస్తావుగా పైకి ఎక్కకపోగా. ఎట్లున్నారా ముంజకాయలు?
మంచి టేస్ట్ ఉన్నాయి, లేత ముంజకాయలు కాబట్టి వాటర్ కూడా బాగున్నాయి, టేస్ట్ మాత్రం సూపర్ ఉన్నాయి.
బాబన్నా మంచిగా ఉన్నాయా?
చాలా బాగున్నాయి, బాగున్నాయి బాగున్నాయి.
లేనారా?
మంచిగా
శంకరన్న మేము ఇలాగ పిలిచినాం కదా, రావచ్చు కదా. మేము పిలుస్తూ వస్తావు బాబన్న కాబట్టి పిలువంగానే వస్తున్నావు. మరి ముంజకాయలు సూపర్ ఉన్నాయి.
టేస్ట్ ఎట్లున్నాయో చూద్దామని ట్రై చేసాం. అదందుకు నేను ఘోషిస్తా.
అక్కడి నుంచి ఫోన్ చేసి ఫోన్ చేసి చచ్చిపోయినాను రా. ఫోన్ స్విచ్ ఆఫ్ చేసిండు. ఫోన్ చేసి వచ్చిండా?
ముంజకాయలు బాగున్నాయి అని చెప్పంగానే వస్తూనే ఉండే, ఇంత దూరం ఉన్నా కానీ.
ఫోన్ చేసిందా?
ముంజకాయలు బాగా అందుకని ముంజకాయల కోసం మంచిగానే అన్నావుగా.
ఎవరొచ్చి చూడు బాబాన్న అక్కడ
ఇదేమో బాగున్నాయా? బాగున్నా హాయ్
శంకరన్న చూడు.
ఓరెక్కిరు చూడు. సాయి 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 సాయి
ఏసేయ్ మెల్లగారు. అబ్బా అబ్బా ఇది బాగుందిరా, ఇది కూడా బాగున్నాయిరా సాయి. బాబన్న బాబన్న ఒకసారి చెప్పు బాబన్న, ఓ లెక్కిరు ఫస్ట్ చెట్టు ఏం చేసిండు?
మధ్యలో పోయిండు, ఎక్కిండు, రప్ప రప్ప ఎక్కిండు.
వాయి అంటున్నా
ఏముంది అది ఎక్కువ అయింది.
అది కాదు బే, అది ఏమంటారు,
నేను అప్పటికి ఈడు ఎక్కుతాడా ఎప్పుడన్నా ఎక్కిండా అని నేను అడుగుతుంటే ఆడు ఏ ఇంతకుముందు మస్తాలు ఎక్కిండు అన్నాడు ఇంకసారి.
అది రేకాయల చెట్టుకు కాలు పట్టుకున్నది.
అన్నడా అయిపోయి నువ్వు ఎందుకు మసాలు
ఏ ఎక్కిన చెట్టు గరమటాలు ఉన్న చెట్లు ఎక్కినారా? కానీ అన్ని
ఎక్కడ సంవత్సరం సంవత్సరం మా ముంజకాయలు తీసుకొస్తున్నా. నీ
మెల్లది రా సాయి, లేట్ అయినా సరే సరేనా? అది కొట్టినా అది చిన్న ఉంది అటు, అది ఉండని. ఇక్కడ ఒక గోళ దొరికిందా?
కూడా దొరికింది ఒకటి. దా యశోదంగా
ఇక let's go.
దిగుతున్నాడు.
దింపేసినాం ఫైనలీ, ముంజకాయలు దింపేసినాం. చెట్టు ఎక్క చేతం కాలేదు కానీ ముంజకాయలు తినడానికి వస్తాను.
మరి ముంజకాయలు అన్న తినాలి కదా, చెట్టు ఎక్కుకున్నా కానీ ముంజకాయలు తినడానికే వచ్చినాం మనం. మనం వచ్చింది కాక మన ఎమ్మటి బాబా అన్న వచ్చిండు, శంకర్ అన్న వచ్చిండు, వాళ్ళ కోసమైనా తినాలని వచ్చింది.
శంకరన్నా ఎట్లున్నా ముంజకాయలు బాగున్నాయా?
సూపర్. నా డైలాగ్ వినగొడుతున్నావు, సూపర్ అంటున్నావు నువ్వు, అనొద్దు అట్లా. సూపర్ అని నేనే అనాలి.
Thanks రా సాయి ఎక్కినందుకు. ఈ శ్రీకాంత్ గారు ఇప్పుడు ఎక్కితే అమ్మ ఇన్ని తీసుకొస్తే పనే కాకపో.
నాకు తెలుసు సాయి అంటోడు చెట్లు ఎక్కుతాడు, పుట్టలల్లో పోతాడు, చెట్టల్లో పోతాడు, అడవిలో తిరుగుతాడు కాబట్టి చెట్లు ఊకనే ఎక్కేసిండు చూసినావా?
అవునవును, అదే ఇప్పుడు చిట్టిబాబు ఆయనే గుంజుకున్నాడు.
బా thanks రా సాయి. సింగా సాయి గారు రాకపోతే ఇప్పుడు ఎట్లుంది పరిస్థితి?
కష్టపడాడు, కష్టం ఇంటికి పోయాడు.
బాబా
వా దెబ్బ తాకించుకుంటారు సాయి గాడు. ఈడు అన్నా సాయిగాడు అంత పెద్ద అంత పైకి ఎక్కి కొంచెం దెబ్బ తాకించుకుండు, ఈడు కొంచెం ఎక్కి ముళ్ళని కూర్చుకున్నాడు. నువ్వు గ్రేట్ రా శ్రీకాంత్, నువ్వు చాలా గ్రేట్ రా.
బాబా అన్ననే కొబ్బరి నీళ్ళ లెక్కున్నాయి అసలు.
సూపర్ సూపర్ సూపర్
కొబ్బరి నీళ్ళ కంటే ఏ మంచి ఉన్నాయి వాటర్ అయితే.
ఎట్టున్నాయి అండి ముందుకాయలు బాగున్నాయా?
బాగున్నాయి ముంజకాయలు.
లేక లేక దొరికినాయి. అగరబడి తింటారు మా వాళ్ళు.
కానీ ఈ సంవత్సరం ఫస్ట్ టైం తెలుసు నేను దగ్గర దగ్గర ఒక 3 సంవత్సరాలు అవుతుంది తినక.
కొంచెం బాగాలే కానీ ఇంకా లేదు.
అప్పుడు చిన్నప్పుడు అయితే బాగా పోయేది ముందరకి.
తినక మా వాళ్ళు కుక్క ఆగడబడ్డాడు వాటరు ఊరిపెట్టి ఊరు పెడతారు ఒకసారి.
చిన్నప్పుడు మా శ్రీకాంత్ చెట్లు ఎక్కేది, రోజు తీసుకుపోయేది.
తిన్నాడు ఇప్పటికి ఐదారు తిన్నాడు.
గడ్డమ్మ
దగ్గర 3 సంవత్సరాలకి ఎక్కుతలేడు, ఎందుకంటే munjallu
ఇప్పుడు రాగానే ఫస్ట్ ఎక్కుతంటే పైకి రప్పరప్ప ఎట్టు బాబన్నా, రప్పున ఎక్కిండు రప్పున దిగిండు. బా నేను అనుకున్నా ఈడు ఎక్కి తెంపుతలే అనుకున్నా, ఈడైతే ఇంకైతే ఎవ్వరు ఘోషిస్తలేరు.
నాకు రావట్లేదు ఫస్ట్.
నీ అంగి పళ్ళ పెట్టరాదు మరి.
అరే సాయి నాకు కూడా ఇది కోసిరా.
చిన్న పండు ఉందిరా, వస్తా.
తిన్నావా ముంజకాయలు?
బాగున్నాయిరా, రెండు తిన్నా సూపర్ ఉన్నాయి.
రెండే తినవా?
రెండు ప్లేట్ల లెక్క రెండు తిన్నా.
మరి ఫస్ట్ ఫస్ట్ తిన్నాడు. గోళము.
పోదాం అంటుండు, తిన్నాక మీ తిన ముందుకు పోదాం అంటుండు.
తిన్నాడు ఇక మంచిగా మంచి గోల పెట్టుకుని ఇక పోతుండు.